ఈ వీడియో తెరిచి మీరు వింటున్నారు అంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఎందుకంటే మీ మనస్సులో ఒక ప్రశ్న ఉంది. అదే సమస్య మీ హృదయాన్ని బరువుగా చేసింది. ఎందుకు నా జీవితంలో శాంతి లేదు? ఎందుకు నేను కోరుకున్నది దూరం అవుతుంది? ఎందుకని డబ్బు, ఆరోగ్యం, సంబంధాలు నన్ను విడిచి వెళ్తున్నాయి అనే ఆలోచన మీలో కలుగుతుందా? అయితే ఈరోజు మీరు వినబోయే ఒక రహస్య శబ్దం అన్నిటికీ సమాధానంగా మారుతుంది. ఈ వీడియో సాధారణమైన వీడియో అయితే కాదు. ఇది మీకోసమే, మీకు సమాధానం ఇవ్వడం కోసమే మీకు ఎదురుపడింది. చివరి వరకు వినే ప్రయత్నం చేయండి. మీ హృదయం శాంతిని పొందుతుంది. మీ ఆలోచనకు శక్తి వస్తుంది. మీ సమస్యకు సమాధానాలు రావటం మొదలవుతుంది. మీ జీవితంలో సంపద, ఆరోగ్యం, సంతోషం ప్రవహించడం మొదలవుతుంది. ఈ క్షణం నుండి మీ జీవితాన్ని మార్చే ప్రయాణం మొదలైనట్టే. నిజానికి మీ సమస్య మీ కృషిలో లేదు. సమస్య మీ వైబ్రేషన్లో ఉంది. వైబ్రేషన్ సమతుల్యంగా లేనప్పుడు మీ మాట విశ్వం కూడా వినదు. దీని పరిష్కారం మార్గం దిశగా మన వేదాలు ఒక మార్గాన్ని అందించాయి. ఓంకారః ప్రణవః సర్వవాక్యానాం మూలమస్తి అని. అంటే విశ్వంలోని ప్రతి శబ్దానికి మూలం ఓంకార శబ్దం అని అర్థం. దీని గురించి ఉపనిషత్తులు ఇలా వివరించాయి. ఓంకారంలోని అకార, ఉకార, మకారాలలో అకారం జాగృతి స్థితిగాను, ఉకారాన్ని స్వప్న స్థితిగాను, మకారాన్ని సుషుప్త స్థితిగాను వివరించారు. ఈ మూడింటి తర్వాత వచ్చే నిశ్శబ్దం అనేది తూరీయ స్థితి, విశ్వ చైతన్యంగాను వివరించారు. అంటే ఓం అనే అక్షరంలోనే జీవితం మొత్తం, విశ్వం మొత్తం రహస్యం దాగి ఉంది. మీ మనస్సు ఎప్పుడూ రెస్ట్లెస్గా ఉన్నప్పుడు ఓంకార జపం తూరీయ స్థితి వైపు తీసుకువెళ్తుంది. అక్కడే నిజమైన శాంతి ఉంటుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా ఒక మాటను చెప్తాడు, ప్రతి మంత్రానికి మూలం ఓం అని. అందుకనే మనం చెప్తున్న ప్రతి మంత్రానికి ముందు ఓంకారాన్ని చేర్చుతాం. ఇది సాధారణమైన అక్షరమైతే కాదు. ఓంకార మంత్రాన్ని జపిస్తున్నప్పుడు మన శరీరం శ్రీచక్ర ఆకారంలో శక్తి వలయాన్ని ఏర్పరచుకుంటుంది. ఈ శబ్దాన్ని సైన్స్ కూడా అంగీకరించింది. ఎక్కువ స్ట్రెస్ ఉన్నప్పుడు, నిద్ర పట్టకపోయినప్పుడు ఓం జపం వల్ల మంచి ఫలితాన్ని పొందటాన్ని శాస్త్రీయంగా నిర్ధారించడం జరిగింది. ఓంకారం జపిస్తున్నప్పుడు బ్రెయిన్లో ఆల్ఫా, తీటా వేవ్స్ క్రియేట్ అవుతాయి. ఈ తరంగాలు మన బ్రెయిన్లోని స్ట్రెస్ని తగ్గించి డీప్ రిలాక్సేషన్ని ఇస్తాయి. హార్ట్ బీట్, బ్లడ్ ప్రెషర్ అన్నీ కంట్రోల్లో ఉంటాయి. మన శరీరంలో నర్వస్ సిస్టమ్ కామ్ అవుతుంది. రెండు వేల పద్దెనిమిదిలో చేసిన స్టడీ ప్రకారం రోజుకి పది నిమిషాలు ఓంకారం జపం చేసిన వారికి యాంగ్జైటీ తగ్గి ప్రశాంతమైన ఆరోగ్యకరమైన జీవితం అనేది ఏర్పడుతుంది అని.
ఓంకారం అనేది ఆధ్యాత్మికమైనది మాత్రమే కాదు, ఇది శాస్త్రీయంగా ప్రూవ్ అయిన ఒక మెడిసిన్ లాంటిది. ఓంకారం అనేది కేవలం మానసిక శారీరకమైన మార్పులు రావడం మాత్రమే కాదు, ఓంకార జపం అనేది విశ్వంతో సంభాషణ కూడా. మన ఆలోచనలే ఫ్రీక్వెన్సీ, మన మాటలే వైబ్రేషన్, మన భావాలే శక్తి. మీరు ఎంత కష్టపడ్డా ఫలితం రావడం లేదు అన్నదే మీ సమస్య అయితే వైబ్రేషన్ అలైన్ కాకపోతే ఫలితం రాదు, సొల్యూషన్ దొరకదు. ఓంకార జపం మీ వైబ్రేషన్ని శుద్ధి చేస్తుంది. ఆ తర్వాత మీ సంకల్పం విశ్వానికి స్పష్టంగా చేరుతుంది. దీనికోసం చిన్న సాధన చేద్దాం. ఇప్పుడు కళ్ళు మూసుకొని లోతుగా మూడు శ్వాసలను తీసుకుందాం. ఒక సుదీర్ఘమైన శ్వాసను తీసుకోండి. ఆ శ్వాసను నెమ్మదిగా విడిచిపెట్టండి. మరొక శ్వాస తీసుకోండి, నెమ్మదిగా విడిచిపెట్టండి. ఇప్పుడు మరొక సుదీర్ఘమైన శ్వాసను తీసుకోండి. ఆ శ్వాసను చాలా సున్నితంగా నెమ్మదిగా విడిచిపెట్టండి. ఇప్పుడు ఒక లోతైన సుదీర్ఘమైన శ్వాసను తీసుకోవాలి. చాలా లోతుగా మీ శ్వాస నాభిని తాకేలా తీసుకోండి. ఇప్పుడు చాలా స్లోగా శ్వాసను విడిచిపెడుతూ నాభి స్థానం నుండి శ్వాసను విడిచిపెడుతూ నెమ్మదిగా ఓంకారాన్ని జపించండి. మరొకసారి లోతుగా మీ నాభిని చేరే సుదీర్ఘమైన శ్వాసను తీసుకోండి. ఇప్పుడు ఆ శ్వాసను విడిచిపెడుతూ ఓంకారాన్ని జపించండి. ఇంకొకసారి మీ శ్వాసను సుదీర్ఘంగా తీసుకొని ఓంకార శబ్దాన్ని జపిస్తూ మీ శ్వాసను నెమ్మదిగా విడిచిపెట్టండి. ఇప్పుడు ఈ మాటను రిపీట్ చేయండి. నేను విశ్వంలో భాగమే. నా కోసం ఎప్పుడూ విశ్వం తలుపు తెరిచే ఉంచుతుంది. అవకాశం నా వద్దకు వస్తుంది అని చెప్పండి. ఈ వైబ్రేషన్ మీలో నుండి బయలుదేరి యూనివర్స్కి చేరుతుంది. ఖచ్చితంగా విశ్వం సమాధానం కూడా పంపుతుంది. ఆ సమాధానం ఎవరో ఒకరి రూపంలో, ఏదో ఒక రూపంలో మీకు ఎదురుపడుతుంది. మీ హృదయం లోపల విశ్వం ఉంది. ఓం చాంటింగ్ దాన్ని మేల్కొల్పుతుంది. ప్రతి శబ్దానికి శక్తి ఉంటుంది, కానీ అన్ని శబ్దాలలో మూల శబ్దం ఓంకారనాదం. ఫోర్ త్రీ టూ హెడ్జెస్లో ఓం చాంటింగ్ అనేది నేచర్ హీలింగ్ ఫ్రీక్వెన్సీని కలిగి ఉంటుంది. బ్రహ్మ సృష్టి మొదలుపెట్టినప్పుడు వినిపించిన శబ్దం ఓంకారం. అటువంటి శబ్దం మీకు సక్సెస్ని క్రియేట్ చేయలేదంటారా? మరి ఇంత శక్తిని, వైబ్రేషన్స్ని కలిగించి ఉన్న ఓంకారాన్ని ఏ ఏ విషయాల పట్ల ఎలా జపించాలో ఇప్పుడు తెలుసుకుందాం.
మీలో భయం, అభద్రతా భావం, అనారోగ్య సమస్యలు మీకు ఉన్నప్పుడు ఓంకార శబ్దాన్ని లోతుగా శ్వాస తీసుకొని ఓ అనే శబ్దం కంటే ం అనే శబ్దం ఎక్కువ సమయం పలకాలి. ఈ విధంగా పలకడం వలన ఓంకారం యొక్క ప్రకంపన అధికంగా మణిపుర చక్రం మీద ప్రభావం చూపుతుంది. దీనివలన ఆత్మవిశ్వాసం, ఆరోగ్యం మెరుగుపడతాయి. ఇక రెండవది, కోపం, అసహనం, చిరాకు, ఇరిటేషన్, ఆందోళన లాంటివి ఉన్నప్పుడు ఓం అని చాలా స్లోగా నెమ్మదిగా జపించాలి. ఎక్కువ సమయం ఓ అనే అక్షరాన్ని, మా అనే అక్షరాన్ని ఎక్కువగా కాకుండా ఈక్వల్ రిథంతో జపించడం వలన మనస్సులో శాంతి, సహనం పెరుగుతుంది. పాజిటివ్ థాట్స్, పాజిటివ్ పవర్ కూడా పెరుగుతుంది. ఇలా జపించడం వలన హృదయ స్థానంపై ప్రకంపన అనేది జనరేట్ అవుతుంది. దీని మూలంగా శాంతి, ప్రేమ, సహనం మీలో ఏర్పడతాయి. ఇక మూడవది, ఆర్థిక ఒత్తిడి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటం కోసం సంపద నా వైపు ప్రవహిస్తుంది అనే భావంతో ఓంకారాన్ని జపించాలి. దీనివలన అబుండెన్స్ ఫ్రీక్వెన్సీతో కనెక్ట్ అవుతుంది. అవకాశాలు మీకు ఎదురవుతాయి. ఇక నాలుగవది, రిలేషన్స్ గురించి. ఓం చాంట్ చేస్తూ లోపల నేను ప్రేమిస్తున్నాను, నేను క్షమిస్తున్నాను అనే భావాన్ని రిపీట్ చేసుకోవాలి. దీని ఫలితంగా క్షమ, ప్రేమ హార్మోన్స్ పెరుగుతాయి. తీవ్రమైన అనారోగ్యం కొరకు మీ శ్వాసను లోపలికి తీసుకునేటప్పుడు ఓం అని, వదిలేటప్పుడు ఓం అని మనసులో జపించాలి. అంటే ఇన్హేల్ ఓం, ఎక్స్హేల్ ఓం అని మీ శ్వాసతో ఓంకారాన్ని ఒక రిథంగా మార్చాలి. దీనివలన శరీరంలో ఎనర్జీ ఫ్లో బ్యాలెన్స్ అవుతుంది. బాడీలో హీలింగ్ అనేది వేగంగా అవుతుంది. మీలో స్పష్టత, క్లారిటీ లేకపోతే ఓంకారం జపించిన తర్వాత ఐదు నుండి పది సెకండ్లు సైలెన్స్ అబ్జర్వ్ చేయాలి. దీని ఫలితంగా మీలో ఒక క్లారిటీ పెరుగుతుంది. నిర్ణయాలు సులభంగా అవుతాయి. సరిగ్గా మీరు ఏం చేయాలో, ఎలాంటి నిర్ణయాలు మంచి ఫలితాన్ని ఇస్తాయో అటువంటి స్పష్టమైన నిర్ణయాలను తీసుకుంటారు. ఓంకారం అనేది ఒకే శబ్దమైన చక్రం, శ్వాస, రిథం, భావనను బట్టి జపం మారుతుంది. దాని ప్రకంపన మారుతుంది. ప్రతి సమస్యకు ఒక సమాధానం ఉంది. అది నీలోనే ఉంది. ఓం చాంటింగ్ అనేది ఆ సమాధానాన్ని బయటికి తీస్తుంది. మీరు చాంటింగ్ మొదలుపెట్టిన క్షణం నుండి మీ వైబ్రేషన్ మారుతుంది. మీ వైబ్రేషన్ మారింది అంటే మీ జీవితం కూడా మారుతుంది. ఓం చాంటింగ్లో ఒక గొప్ప రహస్యం దాగి ఉంది. ఈ చాంటింగ్కి ముందుగా మీరు ఒక సంకల్పాన్ని పెట్టుకుంటే ఆ సంకల్పం అనేది నేరుగా యూనివర్స్కి చేరుతుంది.
మీకు ఎప్పుడైనా దుఃఖం, బాధ కలిగిన క్షణంలో ఒక్కసారి కళ్ళు మూసుకొని ఓం జపం చేయాలి. ఆ క్షణంలో మీకు ఎలా జపించాలంటే అలా జపించవచ్చు కూడా. ఆ క్షణంలో విశ్వం చెప్తుంది, నేను నీతో ఉన్నాను అని. నీలో శక్తిని నువ్వే మర్చిపోయావు. ఓం మంత్రం ఆ శక్తిని మేల్కొల్పుతుంది. ఒక్కసారి మీరు చెప్పే ఓం మంత్రాన్ని మనస్ఫూర్తిగా జపించండి. ఓం అనే శబ్దాన్ని కామెంట్స్ ద్వారా విశ్వాన్ని తాకేలా చెప్పండి. మీ నాదం విశ్వానికి వినిపిస్తుంది. విశ్వం ఆ క్షణం మీ భావాన్ని అర్థం చేసుకుంటుంది.